నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం.
నమస్తే.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలను పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నా పేరు ధనలక్ష్మి, మా ఊరు సంపర.
కొంచెం గట్టిగా.
నేను ధ్యానంలోకి వచ్చి 16 సంవత్సరాలు అయింది. ధ్యానంలో అన్నీ బాగానే ఉన్నాయి. ధ్యానంలోకి వచ్చాక అన్నీ బాగున్నాయి. కుటుంబం బాగుంది.
ధ్యానం ఎలా పరిచయం అయింది?
నాకు మామిడాడలో పిరమిడ్ ఉంది. ఆ పిరమిడ్కి వెళ్ళాను ఒకసారి. వెళ్తే అక్కడ ధ్యానం ఇంకా అప్పటి నుంచి ధ్యానం చేయాలనిపించింది. అప్పుడు దాకా
ధ్యానం ముందు మీరు ఎలా ఉండేవారు, ధ్యానంలోకి వచ్చాక ఎలా మార్పు వచ్చింది?
నేను నీసనేది తినేదాన్ని, కోళ్ళు కోసేదాన్ని, అన్నీ కోళ్ళు మేపుతాం అన్నీ. ధ్యానంలోకి వచ్చిన వెంటనే నేను మానేసాను అన్నీ. కోళ్ళు కోస్తాం కానీ నాన్ వెజ్ వండు
మీరు ఇంట్లో అందరూ మానేశారా, మీరు ఒక్కలే మానేరా?
చాలా మట్టుకు మానేసినట్టే
ఓకే. ఇంకా మీ పిల్లలు తింటున్నారా?
కొద్దిగా.
ఓకే. మరి చెప్పలేకపోయారా వాటికి, అవి కూడా ఒక సాటి జీవి కదా, వాటిని ఎందుకు హింసిస్తున్నావు అని చెప్పలేకపోయారా పిల్లలతో?
చెప్తున్నాం, చెప్తుంటే కొంచెం ఇంకా బాబు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అర్థమవుతలేదు.
ఓకే. ఓకే. ధ్యానంలో మీకు బాగా పొందిన అనుభవాలు ఏమైనా ఉంటే ఒక 4 అనుభవాలు షేర్ చేసుకోండి మేడం.
నాకు థైరాయిడ్ వచ్చింది ఫస్ట్ని. నేను మొత్తమే థైరాయిడ్ గురించి వచ్చాను ధ్యానంలోకి. అంతలాగ వచ్చింది. అలా వత్తంతో ఏమైపోయిందో ఒకసారి వచ్చేట్లోకి అందరూ వెళ్ళిపోయారు, ఏదో వచ్చేసింది. నేను ధ్యానం చేసి తగ్గించుకున్నాను. నాకు సైట్గా వచ్చింది, సైట్గా ధ్యానం చేసి తగ్గించుకున్నాను.
Very good.
నాకు లివర్ కంప్లైంట్ ఇప్పుడు ఏమీ లేదు. నేను మందులు కూడా వేసుకోను ఇప్పుడు. లివర్ కంప్లైంట్ తగ్గింది.
ముక్కులోని గాలి ముక్తికి మహదారి అని చెప్పి గురువు గారు అంటుంటారు కదా, వాటి గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
ముక్కులోని గాలే ముక్తికి మహాదారి. ఆ దానివల్ల అన్నీ సమకూరుతాయి. ధ్యానం వల్ల ధ్యానంలో అన్నీ వచ్చినాయి మాకు.
రోజుకి ఎంతసేపు చేస్తారు ధ్యానం?
నేను తెల్లారగట్ల 3 గంటలకి కూర్చుంటాను, 6 గంటల వరకు చేస్తాను.
Okay,
ఈ లోపల పడుకునే ముందు మంచం మీద కూర్చొని చేస్తాను, చేసి పడుకుంటాను.
very good.
ఆ తర్వాత ఏ లోపల మెలకు వస్తే మళ్ళీ చేస్తాను. ఇంకా అలాగే ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తాను నేను ధ్యానం.
Very good madam. ఇప్పుడు ఇంట్లో పిల్లలందరూ ధ్యానం చేస్తున్నారా?
అందరూ చేస్తారు.
ఎంతెంతసేపు కూర్చుంటారు?
తెల్లారగట్లే కూర్చుంటారు అందరూ. మా పెద్ద అబ్బాయి అయితే తెల్లారగట్ల 3 గంటల నుంచి 6 గంటల వరకు చేస్తారు.
మీతో పాటు కూర్చుంటారు సమానం. Very good. ఇంట్లో చేసే ధ్యానానికి పిరమిడ్ దగ్గరికి వెళ్ళి చేసే ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
పిరమిడ్లో ధ్యానం బాగా శక్తివంతంగా ఉంటుంది. ఇంట్లో కొంచెం
ఇంట్లో ధ్యానం?
ఇంట్లో ధ్యానం కొంచెం శక్తి తక్కువగా ఉంటుంది, పిరమిడ్లో ఎక్కువగా ఉంటుంది.
Okay, very good. మరి శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా?
ప్రతి శాకాహార ర్యాలీకి వెళ్తాను.
మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏంటి మేడం?
బంటుమిల్లిలో శాకాహార ర్యాలీకి వెళ్తే అక్కడ మేకలు మా వంక చూసి అలా చూస్తూ ఉండిపోయినాయి.
Wow
నాకు అది మర్చిపోని అనుభవం,
wow, great madam.
చాలా అనుభవం అయింది అప్పుడు. అక్కడ
అక్కడ బంటిమిల్లో కార్యక్రమాలు అవి బాగా జరుగుతుంటాయండి.
బాగా జరుగుతుంటాయి.
వెంకట స్వామి గారి గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి.
వెంకటస్వామి గారు చాలా బాగా చేస్తున్నారు. ఆయన చాలా సహకారం చేస్తున్నాడు అక్కడ.
ఓకే. మరి భిక్షాటనకి అది తిరుగుతుంటారా మేడం?
భిక్షాటన తిరుగుతాం ప్రతిదానికి. పిరమిడ్కి తిరిగాం, పేరవరం పిరమిడ్కి భిక్షాటన చేసాం.
ఎలా అనిపించింది భిక్షాటన చేస్తున్న రోజుల్లో?
తర్వాత భిక్షాటన చేస్తే గర్వంగా ఉంటుంది నాకు, ఎంతో గర్వంగా ఉంటుంది భిక్షాటన చేస్తాం వల్ల.
ఓకే. అంటే మన దగ్గరికి ఎవరైనా వచ్చి అడిగితేనే మనం గమ్మున ఇవ్వలేని స్టేజ్ నుంచి మనం వెళ్ళి అడుగుతున్నాం కదా, అది ఆ ఆలోచన మీకు ఏమైనా వచ్చిందా?
లేదు లేదు, ఆనందం అనిపించదు, ఎక్కువ ఆనందం అనిపించదు.
ఓకే. మేడం, అలాగే మొక్కల గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్తారా? ఇప్పుడు చెట్ల గురించి, మొక్కలు నాటడం గురించి.
నాకు మొక్కలంటే ఎంతో ఇష్టం, వాటితోనే ఉంటాను నేను. అయ్యా వాటితో మాట్లాడుతూ ఉంటాను, పక్షులతో మాట్లాడతాను.
ఓకే
ఆ పక్షులు కూడా నేను మాట్లాడుతుంటే స్పందిస్తుంటాయి, వచ్చి నాతో మాట్లాడుతున్నట్టు అనిపించదు.
ఓకే ఓకే. ఈ పుట్టగొంటి ఊరు ఎలా ఉంది మేడం?
బాగుంది,
ఇక్కడ నేరేలమ్మ గుడి అది అంతా ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా ఉంటుంది ఇక్కడ ధ్యానం.
ఇక్కడ ధ్యానం అది ఎలా అనిపించింది మీకు?
ధ్యానం బాగుంది.
రాము గారి గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్తారా?
చెప్పనాకేముంది, ఆయన త్యాగం చేస్తున్నాడు, చేసేవాడు చేసుకోవాలి మరి, ఆయన చేసి చేస్తున్నాడు.
Okay madam. Okay okay madam, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మీ విలువైన అనుభవాల్ని పంచుకున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు మేడం.
సరే.
Thank you.